హాయ్ అండి అందరికీను. ఈరోజు వచ్చేసి ఆలు చికెన్ కుర్మా అయితే చూపిస్తున్నాను. ఆలు చికెన్ కుర్మా అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్, చూసేయండి. ఇప్పుడైతే ఐటమ్స్ అయితే చెప్పేస్తాను. ఉడకపెట్టిన ఆలు, ఉడకపెట్టిన చికెను, పసుపు కొంచెము ఉప్పు వేసి ఉడకపెట్టాలండి ఈ చికెను. కొంచెము కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, పసుపు, నూనె, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయలు, రెండు టమాటా పండ్లు, పుదీనా. ఇప్పుడు వచ్చేసి మనము ఐటమ్ అయితే చెప్పేసామండి. ఇంకా చేద్దాము. పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి అయితే వెలిగించుకుందాం. కాగుతుంది కడాయి అయితే. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసుకుందాం. ఒకసారి అయితే కలుపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవైతే అయ్యాయండి. ఒకసారి అయితే కలిపేద్దాం. ఇప్పుడు వచ్చేసి పుదీనా అయితే వేద్దాం ఫ్రెండ్స్. టమాటా పండ్లు కూడా వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేద్దామండి. ధనియాల పౌడర్, మరి వచ్చేసి ఉప్పు తగినంత.
వాటర్ అయితే కొంచెం వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది అయ్యాక అయితే దాంట్లో చికెన్ ముక్కలను ఆలు ముక్కలు అయితే వేసేద్దాం. ఇప్పుడైతే మూసేద్దాం ఫ్రెండ్స్ కొంచెంసేపు. ఒకసారి అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ చికెన్ ముక్కలు అయితే వేద్దాం ఫ్రెండ్స్. మరొక్కసారి అయితే చెప్తున్నాను చూడండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకోవాలి చికెన్. ఇది ఉడకపెట్టుకొని అయితే వేసేసుకోవాలి. కలుపుదామండి. ఇప్పుడు వచ్చేసి ఆలు అయితే వేద్దాము. ఇది కూడా ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలు అయితే చేసుకోండి తోలు తీసి అయితే కలిపేద్దాం. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ ఏ దాంట్లోకైనా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేసేస్తున్నాం. చాలా రుచిగా అయితే ఉంటుందండి ఈ కుర్మా. టేస్ట్ చూడండి మీరు కూడా. తగినంత వాటర్ అయితే వేసుకోవాలి చూడండి. ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాం. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంటి దగ్గర గుడి అయితే ఉంది, పాటలు అయితే వినిపిస్తున్నాయి, మీకు డిస్టర్బ్ చేయలేదు, అడ్జస్ట్ చేసుకోండి సౌండ్స్. వాటర్ అయితే ఇన్ని అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఉడికేలోపు కొంచెం ఇంకా కొంచెం అయితే వేసుకుందాం. ఇంకా ఉడకనిద్దామండి. అన్ని ఐటమ్స్ వేయడం అయితే అయిపోయింది. ఇది ఉడికితే మనం గిన్నెలోకి మాత్రం తీసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే తీసి చూద్దాం ఫ్రెండ్స్. కలిపేద్దాం ఒక్కసారి. ఇంకా కొంచెం అవ్వాలండి.
ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం దించేసుకుందాం. దీన్ని సిమ్లో పెట్టేసి అయితే దించేద్దాం ఫ్రెండ్స్. ఇలా అయితే దించాం కదండి. రోటీ వేసుకోవడానికి తవ్వ అయితే పెట్టుకున్నా. ఒక రోటీ అయితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. రోటీ అయితే చేస్తున్నా. కుర్మాలోకి అయితే చికెన్ కుర్మా ఆలు చూడండి. ఇలా అయితే చపాతీ అయితే కాల్చుకుంటున్నాను ఫ్రెండ్స్. చపాతీ అయితే రెడీ అయ్యిందండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చపాతీ చికెన్ ఆలు కుర్మా అయితే ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొందరికి అయితే వెళ్తుంది వీడియో. ఓకేనా? Thank you అండి.